మొన్న చనిపోతే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారా? మూయించండి షాపుల్ని.
అక్క, స్టాప్ స్టాప్, ఆపండి ప్లీజ్. అన్న, కోటి ఉమెన్స్ కాలేజ్కి వస్తావా?
ఎలావమ్మా ఇల్లు ఈరోజు బంద్.
ఎగ్జామ్ టైం అయిందన్నా, ప్లీజ్
ఎగ్జామ్ పోతే తిరిగి రాసుకోవచ్చమ్మా, మా ప్రాణాలు పోతే మళ్ళీ తెచ్చుకోలేం. జా గరుకు జావ్.
ప్లీజ్ సార్, ఆపండి సార్, సార్ ప్లీజ్ ఆపండి సార్.
ఏంటమ్మా?
కోటి ఉమెన్స్ కాలేజ్ దాకా వెళ్ళాలి, మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను, ప్లీజ్ సార్.
డబ్బులు మ్యాటర్ కాదు, ఇక్కడ బంద్ జరుగుతుంది కదా, వెళ్తాం కష్టం అనుకుంటా.
ఇవాళ నా ఫైనల్ ఎగ్జామ్ సార్, ఈ రోజు మిస్ అయితే సంవత్సరం అంతా వేస్ట్ అయిపోతుంది. చాలా కష్టపడి చదివాను సార్, ప్లీజ్ సార్.
సరే ఎక్కు.
Thank you sir.
ఏంట్రా హీరోలా ఫీల్ అయిపోతున్నావా?
లేదన్నా, పాపం అమ్మాయిని కాలేజ్ దగ్గర డ్రాప్ చేద్దామని.
బంద్ జరుగుతుంటే డాపింగ్ ఏంట్రా?
పాపం అమ్మాయికి ఫైనల్ ఇయర్ ఎగ్జామ్ మిస్ అయిందనుకో కెరీరే వేస్ట్ అయిపోతుందన్నా. డ్రాప్ చేసి వచ్చేస్తానుగా.
రేయ్, బంద్ అంటే చదువు కూడా బంద్ చేయాలరా. అయినా దాని మీద నీకు అంత ఇదేంట్రా?
ఆడపిల్లన్నా, గౌరవించడం మన బాధ్యత అన్నా.
బాధ్యత బాగానే గుర్తు చేసావురా. రేయ్,
పర్వాలేదన్నా, గ్లాస్ పోతే మళ్ళీ వేయించుకుంటాను. ఈ ఒక్కసారికి వదిలేనా ప్లీజ్.
ఏంట్రా అంత బతిమలాడుతున్నావు? నీకు దానికున్న రిలేషన్షిప్ ఏంట్రా?
డ్రైవర్కి కస్టమర్కి ఉన్న రిలేషన్షిప్.
అయితే ఓ పని చేయమ్మా, డ్రైవర్ జాబ్ నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు, నేను డ్రాప్ చేస్తాలే.
ఒక్క నిమిషం, హాల్ టికెట్ తీసుకొస్తాను.
మా ఎగ్జామ్కి హాల్ టికెట్ అవసరం లేదు, క్యాండిడేట్ ఉంటే చాలు.
అన్నా వద్దన్నా, ప్లీజ్ అన్నా, ఆడపిల్లన్నా వదిలే అన్నా.
అన్నా వద్దన్నా, కొట్టదన్నా, నాకు అసలు ఫైట్ రాదన్నా. ఆడవాళ్ళని గౌరవించాలని మీరే చెప్పారు కదన్నా, కొట్టదన్నా.
వెళ్ళి డ్రాప్ చేసిరారా.
అమ్మతోడునా, ఒట్టి బిల్డప్ అన్నా, మీరే వెళ్ళి డ్రాప్ చేయండి అన్నా. ఎగ్జామ్ టైం అవుతుంది, నన్ను వదిలేండి అన్నా.
ఇంకొకసారి ఆడపిల్ల మీద.
అవ్వా, వీళ్ళ చేతులు విరిగిపోను. దొంగ సచ్చినోళ్ళు నాశనం చేయడానికి నా మనవడు బండే దొరికిందా? బంగారం లాంటి బండిని రూపురేఖ లేకుండా చేశారు. వీళ్ళమ్మ కడుపులు బాడ, వీళ్ళు నాశనం అయిపోను.
అబ్బా ఊరుకోవే, పొద్దున్నుంచి తిడతానే ఉన్నావు.
ఏమండి, దీన్ని బాగు చేయించడానికి అయ్యే ఖర్చు మీ ఓనర్ భరిస్తారా?
ఫోన్ చేసి చెప్పాను, తీసుకురామన్నాడు.
ఒక్కసారి సొట్ల పడ్డాక ఇది బామ్మగా ట్రంక్ పెడితే సమానం.
మధ్యలో నా ట్రంక్ పెట్టేందుకులే అయ్యా.
దీని వాల్యూ అంతే బామ్మ. ఈ ఫిట్టింగ్లు అన్నీ పక్కన పెట్టి నేను చెప్పినట్టు చేస్తే కొత్త కారు వస్తుంది.
అదెలా అన్నయ్య?
చాలా సింపుల్ చెల్లమ్మ. 1 లీటర్ పెట్రోల్ తెచ్చి దీని మీద పోసి తగలెట్టేసి నిన్న బందులో తగలడిపోయిందని చెప్తే చాలు, మిగతా పేన్ల కోడ్ పాయింట్లు సెట్ చేయడానికి నేనున్నాను, కొత్త కారు తెచ్చేయడానికి ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఉన్నారు.
వద్దు.
ఏ
బండి విషయంలోనూ బతుకు విషయంలోనూ రాంగ్ రూట్లు నాకు నచ్చవు. మా ఓనరు సార్, కారు షెడ్ దగ్గరికి తీసుకొచ్చేస్తాను. Okay sir.
గట్టిగా ఈ డోర్ ఊడిపోద్ది. వాడేంటమ్మా బాగా పాత సినిమాలు హీరోలో మాడతాడు, నువ్వన్నా చెప్పొచ్చు కదా.
మా ఆయన తప్పు చేసిన రోజున తప్పకుండా చెప్తాను.
అబ్బో, మేడ్ ఫర్ ఈచ్ అదర్. బామ్మ నువ్వన్నా చెప్పొచ్చు కదా.
మాది నిప్పు లాంటి వంశం రా.
అంటే నాదే దిక్కుమాలిన వంశమా?
ఏమండి?
రాగంగా రా, ఇక నుంచి నువ్వు ఇంటికి ఇల్లాలివి, నా కంటికి వెలుగువి, రా.
అదేంటండి రాత్రి పూట చేసుకోవాల్సిన శోభనం పగలు పెట్టారు?
అంటే ఫస్ట్ నైట్ నాకు అచ్చిరాలేదు గంగా, అందుకని సెంటిమెంట్ గా ఫస్ట్ డే పెట్టా. నీకేమి అబ్జెక్షన్ లేదుగా?
భర్త మాతే భార్య మాత, మీ ఇష్టమే నా ఇష్టం.
అబ్బా, ఎంత ముద్దు ముద్దుగా మాట్లాడుతున్నావే.
మాటలు ఆపి ముందు విప్పండి.
ఓకే అలాగే. ఈ కట్టింగ్ సీజన్ ఏంటి? సరే, షాప్ ఓపెనింగ్ కి రిబ్బన్ కట్ చేసినట్టు మన లైఫ్ ఓపెనింగ్ కి ఈ రిబ్బన్ నేను కట్ చేస్తా. కళ్ళు తెరువు గంగా.
ఏంది మీరు గుత్తొంకాయలో ఉన్నారేమోనని నేను భయపడ్డానండి, కానీ గుత్తొంకాయలో గుండ్రంగా ఉన్నారండి.
ఇంకా నయం, ముదిరిపోయిన మునక్కాయలాగా ఇంత పొడుగుంటానని లేదు.
ఏమండి పాలు తాగండి.
ఏంటి
పాలు పాలు
ఏంటి?
పాలు తాగండి.
ఓహో, టాబ్లెట్ వేసుకుని వస్తా. టాబ్లెట్ వేసుకుని వస్తా.
పాలు తాగమంటే టాబ్లెట్ అంటారంటే ఈ కంతల కోతలు ఊరిస్తున్నారండి. అయ్యో, చిన్నప్పుడు ఫోటోలు కంపేస్తున్నారు. వస్తున్నా.
Good morning madam.
నేను దురద కంపెనీ రిప్రజెంటేటివ్ని.
అయ్యో, మీరేంటండి దురద మిషన్ అమ్ముతున్నారు?
పెళ్ళాన్ని పోషించుకోవాలంటే అమ్ముకోవాలి కదా మేడం. మీకు ఎప్పుడైనా దురద పెట్టాలనుకుంటే ఈ జలక్రీమ్ రాయండి, 1 మినిట్ లో దురద పెడుతుంది. అది తగ్గాలంటే ఈ మిషన్ తో గోక్కోండి. ఈ మిషన్ కొంటే ఈ జలక్రీమ్ ఫ్రీ. దీని వెల 499 రూపాయలు మాత్రమే.
అయ్యో, నా కోసం మీరు ఇంత కష్టపడుతున్నారా?
నీకోసమా?
అయినా పరాయి వాళ్ళు కమ్మినట్టు పిల్లలకి కూడా అమ్మాలా? జోకులు ఆపేసి రండి, ఫస్ట్ డేట్ చేసుకుందాం.
ఫస్ట్ డేనా?
రండి.
వద్దు మేడం.
రండి.
గంగా,
అయ్యా అయ్యవా, జోకులు ఆపేసి రండి.
ఇదేదో అచ్చిపుచ్చిలాగానే ఉంది, ఈ అవకాశం జార విడుచుకోవద్దు. మీ ఆయన లేడా?
అయ్యవా, మీరే మీ గురించి అడుగుతున్నారేంటి? రండి.
పద.
ఏమండి డబ్బుల పూట మీరిద్దరా?
డబల్ పాజు మీ ఇద్దరా? కాదు, వాడు సేల్స్ మ్యాన్, నేను నీ మొగుడిని. అరే నువ్వు బయట పోరా.
అదే సింగలు జలకిరి.
సింగిల్ సింగిల్ ఏంట్రా?
అమ్మో అయ్యో, దీని మొగడు ఇంట్లో ఉన్నాడు.
ఏమండి ఏమండి, అతను మీ పోలిగే ఉన్నారు, మీ బెదరా? మీరు కదలలా?
అవునే, నేను రాముడు, వాడు భీముడు. ముద్దు ముద్దుగా మాట్లాడుతున్నావు, నిన్ను పెళ్లి చేసుకుంటే ఈ గొడవ ఏంటి?
చెప్పండి, మీరు ఇద్దరా?
ఏంటే డ్రామాలు ఆడుతున్నావా?
అయ్యో, నా చీలానే చదివిస్తున్నారు. రండి రండి రండి, పైగా పైగా పోతా చూద్దానికి రండి.
ఎక్కడికి ఎక్కడికి? పద.
చిన్నప్పుడు మీ పోతా మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, వాడు మీలాగే ఉన్నారండి, నన్ను నమ్మండి.
ఏంటి ఇది నా చిన్నప్పుడు ఫోటోనా?
మీరు నమ్మలేదా? ఇక్కడ రండి, మీకు అందరూ తిరిగిన పోతా మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నన్ను నమ్మండి.
ఆ కండలు తిరిగిన ఫోటో నాదే. ఓరి నాయనో, ప్రపంచంలో ఎవరికి లేని జబ్బు దీనికి ఉన్నట్టుంది. ఎవరిని చూసినా నాలాగే కనపడుతున్నట్టున్నాడు. దీనికి ఒకటే మెడిసిన్. ఏమే, ఇవాటి నుంచి గుర్తుపెట్టుకో, రోజు ఉదయం 9 గంటలకు ఇంట్లో నుంచి బయటకు వెళ్తాను. సరిగ్గా సాయంత్రం 6 అయ్యేసరికి ఇంటికి వస్తాను. ఈ లోపు రాను. ఒకవేళ వచ్చినా నేను నేను కాదు. అర్థమైందా?
అర్థమయ్యింది, అర్థమయ్యింది.
మళ్ళీ చెప్పు. ఫిక్స్ అయిపో. గంగా.
కళ్యాణి, కళ్యాణి, త్వరగా రావే,
వస్తున్నా. ఏంటండి ఏమైంది?
మెండరం పట్టేసిందే. అబ్బా
మీరు అలా తిరిగి కూర్చోండి.
ఏంటి కాలెత్తుతున్నావు? కొంపతి సొంతం ఏంటి? ఏంటి కొత్త వైద్యమా?
ఎదురు కాళ్లతో పుట్టిన వాళ్ళు ఇలా బొటన వేలితో మర్దనా చేస్తే నొప్పి తగ్గిపోతుందండి.
అవునా? నాకేంటోగా ఉంది.
నొప్పి తగ్గిపోయిందా?
ఇంకో నొప్పి స్టార్ట్ అయింది. చెయ్యి దించవే.
మమ్మీ చేతి దించినప్పుడే నువ్వు పాలేయాలి.
అయ్యో నా బంగారం. వేండి.
ఇప్పుడు చూడు.
అయ్యో.
ఎవర్రాది?
అమ్మని అమ్మ, సూర్యకాంతం అద్దం బద్దలైపోయింది.
అయ్యయ్యో, బంగారం లాంటి నా అద్దాన్ని పగలగొట్టారు కదరా జిమ్మడి పొరుంబి చేతిరు పని. ఎవరాది?
సారీ అండి, నేనే అద్దం పగలగొట్టాను. దాని డబ్బులు నేను ఇచ్చేస్తాను.
ఈ పిల్లలతో ఆడుకున్న వయసు అనేది అసలు నీకు బుద్ధుందా?
ఆంటీ, అద్దం పగలగొట్టింది నేను, మా డాడీని ఏమనొద్దు.
ఎవడ్రా నీకు డాడీ? నీ డాడీ ఎవరో తెలీదా? పక్కింటి పిల్లల్ని చేరదీసి చాక్లెట్లు బిస్కెట్లు ఇవ్వగానే మమ్మీ డాడీ అయిపోతారో?
ఆయన అద్దం డబ్బులు ఇచ్చేస్తానంటున్నారు కదండి.
ఆహా, వచ్చిందమ్మా లక్షాధికారిని.
అమ్మా, మా మమ్మీని ఏమనుకు.
దాన్నమ్మ అంటావేంట్రా? అయినా పక్కింటి పిల్లల చేత అమ్మ అని పిలిపించుకున్నంత మాత్రాన అమ్మ అయిపోతావా? నువ్వు పిల్లలు లేని గొడ్రాలువే.
ఒసేయ్ ఒసేయ్, ఏమిటే ఏమిటే కూసావు? ఎవరే ఎవరే గొడ్రాలు? పిల్లల్ని కని వాళ్ళని ప్రేమగా పెంచలేని వాళ్లే గొడ్రాళ్ళు. పాలిస్తే అందం తరిగిపోతుందని నీలాగా డబ్బా పాలు పోసి పెంచే వాళ్ళే గొడ్రాళ్ళు. ఇంకొక్క మాట మాట్లాడావంటే నీ నాలుక చెక్కొస్తాను.
అమ్మా అమ్మా, నువ్వు పద.
నన్ను వదలరా, వదులు. దాని సంగతి తేలుస్తాను.
ఏంటి ఏంటి గుడ్లప్పకి చూస్తున్నారు? పోండి. అంతా నీ మూలనే సచ్చినోడు.
ఏ ఏంట్రా ఇది?
ఇంకా మనకి పిల్లలు పుట్టరా?
మనం ఎవరికీ అన్యాయం చేయలేదు, ఆ భగవంతుడు కూడా మనకు అన్యాయం చేయడు. అంతవరకు నేను నీకు బాబుని, నువ్వు నా పాపవురా.